హాయ్ మిత్రమా, ఇవాళ ఏ వీడియోతో మీ ముందుకు వచ్చాను తెలుసా మీకు? ఇదిగోండి చూడండి, నేను చూపిస్తున్నాను. మరి ఇదైతే ఫైవ్ రూపీస్ కాయిన్. ఇదైతే పాతది, మనం చాలా కాలమైంది కదా చూసి, మన వాడకంలో ఉంది ఇది చూడండి. తర్వాత టెన్ రూపీస్ కాయిన్. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏ ఏ షాప్కి వెళ్ళినా కూడా ఏమంటున్నారంటే ఇది చెల్లదు చెల్లదు అంటున్నారు. బ్యాంక్లో ఇస్తేనే మరి చెల్లుతుంది, తీసుకుంటున్నారు మిత్రమా దీన్ని చూడండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మా అల్లుడు ఊరు నుంచి వాళ్ళు వచ్చాడు, వచ్చి ఇదిగో ఒక్క కాయిన్ అని ఇస్తే నేను టెన్ రూపీస్ కాయినే కదా అనుకొని, ఇది నా దగ్గర చాలా ఉన్నాయి నాన్న అనేసి నేను అన్నాను. కానీ ఇది ట్వంటీ రూపీస్ కాయిన్ మిత్రమా చూడండి. నేనైతే ఆశ్చర్యపోయాను. నేను ఇంతవరకు మరి కాయిన్ అయితే చూడలేదు, నేను వినలేదు మిత్రమా. చూడండి, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దీన్ని నేను దాచుకుంటాను మిత్రమా. First time twenty rupees coin నా దగ్గరకు వచ్చింది. మరి ఇది మీకు చూపించాలని నేను ఇష్టపడి ఈ వీడియో చేస్తున్నాను మిత్రమా. మరి ఈ ఒకవేళ ట్వంటీ రూపీస్ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే కామెంట్ చేయండి మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటగా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.